నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న ఎవరైతే ప్రవాసులు కానీ కువైటీలు కానీ టాప్ టెన్ జాబితానైతే తాజా నివేదిక విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ స్టాటిస్టిక్స్ యొక్క స్టాటికల్ లేబర్ సెక్టార్ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం కువైట్లోని టాప్ టెన్ జాతీయుల కార్మికుల గురించి నివేదికను విడుదల చేసింది. అలాగే ఈ యొక్క నివేదికలో గృహ కార్మికులు మరియు ఫ్యామిలీ వీసా మీద కువైట్కు వచ్చిన వారి లెక్కలైతే తెలపలేదు. కేవలం ప్రైవేటు రంగం మరియు ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు మరియు కువైటీల గణాంకాలను విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఐదు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది భారతీయ కార్మికులు కువైట్లోని ప్రైవేటు రంగం మరియు ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి ఐదు లక్షల అరవై వేల ఏడు వందల ఎనభై ఏడు మంది కువైట్లోని ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్నారు. అంటే కువైట్లో మనం చూసుకుంటే టాప్ టెన్ జాబితాలో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. అంటే సంవత్సర కాలంలో భారతీయుల సంఖ్య ముప్పై నాలుగు వేలు పెరిగింది కువైట్లో. గృహ కార్మికులు కాకుండా, ఫ్యామిలీ వీసా మీద వచ్చిన వారు కాకుండా కేవలం ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగాలలో పనిచేస్తూ ఉన్న భారతీయుల సంఖ్య ముప్పై నాలుగు వేలు పెరిగిందని చెప్పేసి భారతీయుల తర్వాత రెండవ స్థానంలో ఈజిప్టియన్లు నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది మంది ఉన్నారు. మూడవ స్థానంలో కువైటీలు నాలుగు లక్షల యాభై ఒక్క వేల నాలుగు వందల నాలుగు మంది. అలాగే నాలుగవ స్థానంలో బంగ్లాదేశీయులు ఒక లక్ష తొంభై వేల అరవై ఆరు మంది. ఐదవ స్థానంలో నేపాలీయులు ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది. ఆ తర్వాతి స్థానంలో పాకిస్తానీయులు అరవై తొమ్మిది వేల రెండు వందల ఐదు. ఆ తర్వాతి స్థానంలో సిరియన్లు అరవై మూడు వేల ఆరు వందల ఆరు మంది. ఆ తర్వాతి స్థానంలో ఫిలిప్పీన్స్ అరవై మూడు వేల ఆరు వందల తొంభై మంది. ఆ తర్వాతి స్థానంలో జోర్డాన్లు ముప్పై వేల నలభై ఆరు మంది. అలాగే మనం చూసుకుంటే శ్రీలంకకు సంబంధించి ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై మూడు మంది. అలాగే ఇతర దేశాలకు సంబంధించిన జాతీయులు మనం చూసుకుంటే ఒక లక్ష అరవై ఒక్క వేల నూట డెబ్బై ఎనిమిది మంది కువైట్లోని ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. టాప్ టెన్లో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.